హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. మనం సంక్రాంతికి అందరూ ఎంతో కష్టమైన స్వీట్లు అవి చేసుకుంటారండి. అరిసెలని, అలాగే కజ్జికాయలని, జంతికలు అవన్నీ తయారు చేసుకుంటారు కదండి. వాటితో పాటు మనం ఈ విధంగా ఈజీగా కూడా తయారైపోయే ఐటమ్స్ కొన్ని చేసుకుంటే అవి ఇవి కలిసి చక్కగా ఉంటాయండి. అందులో భాగంగా నేను ఇప్పుడు రెండు ఐటమ్స్ మీకు ఎంతో ఈజీగా తయారు చేయడం మీకు చూపిస్తాను చూడండి. వాటికి కావాల్సిన పదార్థాలు ఏంటో చెప్పి అవి తయారు చేసే విధానం కూడా మీకు చూపిస్తాను. మొదట మనం పదార్థాలు ఏంటో చెప్ చెప్పి వాటి తయారీ విధానం కూడా మీకు చూపిస్తాను చూడండి. గోధుమ పిండితో చక్కెర పానాలు అంటారండి. అవి స్వీట్లో స్వీట్ అయితే బెల్లంతో చేసుకోవచ్చు, హాట్ అయితే సేమ్ మిరపకాయల కారం అని వేసుకుని నువ్వు ఉప్పు వేసి చేస్తామండి. అవి ఎంత బాగుంటాయో చూడండి. మీకు మనం పావు కేజీ గోధుమ పిండి తీసుకుంటే, అలాగే ఒక అరకప్పు నువ్వులు, అలాగే సీమ మిరపకాయల కారం అంటాం కదండి, దాన్ని కొద్దిగా ఒక స్పూనున్నర తీసుకుంటే మనకి ఈ కారం కూడా ఎంతో టేస్ట్గా ఉండి మనకి కలర్ ఎర్రగా రాకుండా చక్కగా తయారు చేసుకునే ఐటమ్ ఎంతో వైట్గా వచ్చి బాగుంటాయండి. అలాగే చూడండి, స్వీట్ స్వీట్ కూడా ఏంటంటే ఎప్పుడు చెప్తాను కదండి ఆరోగ్యకరమైనదని, అది బెల్లంతో తయారు చేసేది. అదేనండి మనం కొబ్బరి కొబ్బరి లౌజులండి. ఆ కొబ్బరి లౌజ్ కూడా డ్రై ఫ్రూట్స్ వేసి బాదం, అలాగే పిస్తా, సన్ఫ్లవరు, పంప్కిన్ డ్రై రోస్ట్ చేసి ఆ పౌడర్ కలిపిన దానితో అది కూడా బెల్లంతో తయారు చేసిన కొబ్బరి లౌజ్ అండి. అసలు ఎంత టేస్ట్గా ఉంటాయో చూడండి మీరే. ఇప్పుడు తయారీ విధానం కూడా మీకు చూపిస్తాను. మొదట మనం ఇదిగోండి ఈ విధంగా గోధుమ పిండిని ఓ పళ్ళెంలో వేసుకుని నూనె ఈలోపు నూనె కూడా ఏర్పాటు చేసేసుకోవాలండి. అది కాగుతున్నప్పుడే మనం దీంట్లోకి కొద్దిగా ఒక చిన్న గెరిటెడు నూనె కూడా పోసుకోవాలి, కొద్దిగా వేడెక్కిన నూనె. అలాగే సీమ మిరపకాయల కారం అని చెప్పాను కదండి, దానిని ఒకటిన్నర స్పూన్ చేర్చుకుని రుచికి సరిపడా ఉప్పు వేసుకుని కొద్ది కొద్దిగా వాటర్ పోసి మనం ఇదిగోండి కాగే కాగే నూనెని కొద్దిగా చిన్న గెరిటెడు వేసుకుంటే సరిపోతుందండి. దానివల్ల గుల్లదనం వచ్చి అసలు ఎంత టేస్ట్గా ఉంటాయో. అది కూడా మైదా చేయకుండా నేను ఎప్పుడు చెప్తాను కదండి గోధుమ పిండి అని, ఆ గోధుమ పిండితో తయారు చేసే చక్కెర పానాలండి ఇవి.
ఈ విధంగా మనం పిండిని చక్కగా కాగే నూనె వేసుకుని సీమ మిరపకాయల కారం వేసి రుచికి సరిపడా ఉప్పు వేసి కొద్ది కొద్దిగా వాటర్ పోసి పూరి పిండిలాగా పూరి పిండిలా పలచగా కాకుండా కొంచెం గట్టిగా కలుపుకుంటే మనకి తయారు చేసుకునేటప్పుడు చక్కెర బాణాలు చక్కగా వస్తాయండి. మనం పిండిని చక్కగా ముద్దలా కలిపేసుకుని ఇలా ఉంచుకుని ఈలోపు చూడండి, కొబ్బరి లవ్స్ అని చెప్పాను కదండి. ఆ కొబ్బరి లవ్స్కి మనం పొయ్యి మీద కుక్కర్ పెట్టి రాతి బెల్లం వలన దానికి వాటర్ చేర్చి పాకం పట్టుకుని కొబ్బరి లవ్స్ ఎలా తయారు చేయాలో మీకు చూపిస్తానండి ఇప్పుడు. ఇదిగోండి, డ్రై ఫ్రూట్స్ కూడా డ్రై రోస్ట్ చేసుకుని మనం కొబ్బరి లవజులో కలుపుకోవడానికి పౌడర్లా తయారు చేసుకోవాలి. పచ్చి కొబ్బరి అప్పటికప్పుడు కొబ్బరికాయ కొట్టి మనం కొబ్బరి తయారు మిక్సీలో ఆడుకుని తయారు చేసి పెట్టుకుంటే అసలు ఎంత బాగుంటాయోనండి కొబ్బరి లౌజులు. ఇదిగోండి, ఈ విధంగా బెల్లాన్ని కొంచెం గట్టిగా ఉందని చెప్పి ముందుగానే కొద్దిగా వాటర్ పోసి నాననిచ్చాను. ఇలాగా డ్రై ఫ్రూట్స్ అన్నిటినీ డ్రై రోస్ట్ చేసి పౌడర్లా చేసి ఉంచాను. ఈలోపు మనకి బెల్లం పాకం వచ్చేస్తుందని కొద్దిగా ఉండపాకంలా వస్తే మనకి కొబ్బరి లౌజ్ తొందరగా రెడీ అయిపోతుందండి బెల్లం పాకం పట్టుకుని వేసుకుంటే. ఈ విధంగా మనం బెల్లాన్ని పాకం వచ్చే వరకు ఉంచి దానిలోకి కొబ్బరిని అలాగే డ్రై ఫ్రూట్ పౌడర్ని చేరిస్తే మనకి ఎంతో రుచికరమైన కొబ్బరి లౌజు డ్రై ఫ్రూట్ కొబ్బరి లౌజు తయారైపోతుందండి. ఈ విధంగా మనం చక్కగా మనం కలిపే పద కలిపే పాత్ర నుండి వేరే అయ్యే వరకు మనం దాన్ని విడిచిపెట్టే వరకు చక్కగా కదుపుతూ ఉండాలి. ఇలా కలిపితే చక్కగా మనకి పాత్ర నుంచి విడిపోతుంది అనుకున్నప్పుడు స్టవ్ ఆర్పేస్తే చల్లారాక చక్కగా ఉండలు కట్టేసుకోవచ్చండి. కొబ్బరి లౌజుని మనం ఎప్పుడూ రెగ్యులర్గా బెల్లం అలాగే కొబ్బరి వేసి చేస్తాము. అలా కాకుండా టేస్ట్ అండ్ హెల్తీ అని చెప్తాను కదండి, అందుకని చెప్పి డ్రై ఫ్రూట్ పౌడర్ వేసుకుంటే మనకి ఎంత బాగుంటుందోనండి. ఇదిగోండి, ఈ విధంగా చక్కగా కలుపుకోవాలి. కొద్దిగా శ్రమ అనుకోకుండా మనం దగ్గర పడే వరకు బెల్లం ముదురు పాకం వచ్చినా కూడా ఇవన్నీ వేసాక కొంచెం మనకి దగ్గర చేర్చే వరకు కొద్దిగా కలుపుకుంటే మనకి వెంటనే రెడీ అయిపోతుందండి. ముందు పాకం పట్టేసాం కదండి బెల్లాన్ని, అందువలన ముదురు పాకం వచ్చాక కొబ్బరిని అలాగే డ్రై ఫ్రూట్ పౌడర్ చేర్చుకుంటే మనకి ఎంతో రుచికరమైన కొబ్బరి లౌజు రెడీ అయిపోతుంది. చూడండి, చక్కగా పిండిని మనం ఇలాగ అప్పడల్లా చేసి, ఇదిగోండి నా దగ్గర చక్కెర పానాలు చేయడానికి ఇలాగ చాకు కాకుండా ఈ ఐటెం ఉంటుందండి, దాంతో నేను ఇలా కట్ చేస్తాను. అవి చక్కగా నీట్గా వచ్చేస్తాయి. ఇలా తయారైన వాటిని మనం చక్కగా ఆయిల్లో వేపుకుంటే ఎంత గుల్లగా వచ్చి, అది కూడా నువ్వులు ఎక్కువగా వేస్తాం కదండి గోధుమ పిండితో తయారు చేయడం వలన ఎంత టేస్ట్గా ఉంటాయో. ఒక్కసారి మీరు కూడా ఈ విధంగా తయారు చేసి చూడండి, ఎంత బాగుంటాయో. అలాగే మనం సంక్రాంతికి ముందు తయారు చేసుకునే వాటిల్లో ఇలా చిన్న చిన్న ఐటమ్స్ కూడా మనం చేర్చుకుంటే, మరీ భారీ భారీ ఐటమ్స్ మనం చేసుకోవాలని అనుకున్నప్పుడు ఈ విధంగా తయారు చేసుకుని ఉంటే మనకి స్వీట్ హాట్ రెడీ అయిపోతుందండి. మీరు కూడా ఇవన్నీ తయారు చేసుకుని మీకు ఎలా వచ్చినాయో నాకు కామెంట్స్లో చెప్పండి. ఇదిగోండి చక్కెర పానాలని చెప్పాను కదండి, గోధుమ పిండితో తయారు చేసేవి. మొదట గోధుమ పిండిలో మనం కాగే నూనె వేసి, అలాగే సీమ మిరపకాయల కారం, నువ్వులు వేసి పిండి చక్కగా కలుపుకుని వాటిని ఇలాగా చిన్న చిన్న స్క్వేర్స్ లాగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న వాటిని నూనెలో మనం ఫస్ట్ హైలో పెట్టి అవి వేసాక సిమ్లో పెట్టి బాగా వేగనివ్వాలండి. ఎంత బాగా వేగితే అంత బాగా వస్తాయి. ఈ విధంగా మొత్తం అన్నీ వేపేసుకుంటే చూడండి పావు కేజీకి ఎన్ని వస్తాయోనండి మనకి. ఎందుకంటే కొబ్బరి లవ్స్ కూడా చల్లారిపోయాక చక్కగా ఇలా ఉండల్లా చుట్టేసుకోవాలి. ఇదిగోండి చక్కెర పానాలని చెప్పాను కదండి, ఎంత చక్కగా రెడీ అయిపోయినాయో. పావు కేజీ పిండితోటి మనం తయారు చేసుకుంటే ఎంత సూపర్గా కుదిరినాయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు.
గోధుమ పిండితో తయారు చేసిన ఈ చక్కెర పానాలు, అలాగే డ్రై ఫ్రూట్ పౌడరు, అలాగే కొబ్బరితో తయారు చేసిన బెల్లం కలిపి చేసిన కొబ్బరి లవ్స్ కొబ్బరి లవ్స్.
మీకు నచ్చినాయండి? నచ్చితే కామెంట్స్లో మీ అభిప్రాయాలు నాకు తెలియచెప్పండి. కొద్దిగా వేడిగా ఉన్న వలన కొంచెం మెత్తగా అనిపించినండి. తర్వాత చల్లారిపోయాక ఎంత గుల్లగా ఉన్నాయోనండి. టేస్ట్ కూడా సూపర్గా వచ్చినాయి. ఎప్పుడైనా సరే మైదా పిండి వాడకుండా గోధుమ పిండితోటే చేసుకోవడానికి ట్రై చేయండి. ఇదిగోండి
డ్రై ఫ్రూట్ కొబ్బరి లౌజు లడ్డు ఎంత బాగున్నదో. మీరు కూడా తయారు చేసి చక్కగా పిల్లలకి పెడితే ఎంత మంచిదోనండి. మనకి ఎలాగో గుడికి వెళ్ళినప్పుడు కొబ్బరికాయలు అవి వస్తాయి కదండి, కొబ్బరి చిప్పలు, వాటితోటి మనం అప్పటికప్పుడు తయారు చేసేసుకోవచ్చు. అది కూడా కొబ్బరి లౌజులో బెల్లము అలాగే బాదం పౌడర్ అవన్నీ చేరుస్తాం కదండి, ఎంత రుచిగా ఉంటాయో.